కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
కోవూరు మండలంలోని నాగలకట్ట నుండి పెళ్లకూరు కాలనీ వరకు కోవూరు ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి టీడీపీ నాయకులు గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో కోవూరులో తిరుగుతున్న సమయంలో ఇక్కడ కూడా అభివృద్ధి కనపడలేదని, గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మాత్రమే అభివృద్ధి జరిగింది అన్నారు. రాబోయే ఎన్నికల్లో కోవూరు అభ్యర్థిగా నన్ను, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించండి. కోవూరు నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి పదంలో నడిపిస్తానో చూపిస్తానని మాటిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డి, బీజేపీ నాయకులు సురేంద్రారెడ్డి, జనసేన నాయకులు శ్రీనివాసులు రెడ్డి, బీజేపీ నాయకురాలు విజయలక్ష్మి మల్లారెడ్డి తదితర టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కోవూరు గ్రామ పంచాయతీ కోవూరు నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని కనీస అభివృద్ధికి నోచుకోలేదు. ఈసారి రాష్ట్రంలో మరియు కోవూరు ప్రభు కోవూరులో ప్రభుత్వం ఏర్పాటు చేసి తెలుగుదేశం చేసే తెలుగుదేశం పార్టీనే. ఇది కేవలం కోవూరు నియోజకవర్గ ప్రజల సహకారంతోనే సాధ్యమవుతుందని నేను బలంగా కోరుకుంటున్నాను. నుంచి రోడ్లు సరిగ్గా లేవో అనిపించేలా నా సోదరులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులు అందరూ నాకు పలికిన ఈ అందరినీ నేను కోరేది ఒకటే, నన్ను చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి ఆయన ఆశ ఆశీస్సు ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను, మీ ముందుకు పంపించారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, ఎన్నో సంవత్సరాల తర్వాత మహిళగా నేను ఆడపడుచుగా కోవూరు నియోజకవర్గం నుంచి మీ ముందుకు వచ్చాను. మీ అందరూ నాకెంతో ఘన స్వాగతం పలికారు. మీ అసలు ఇది ఒక పండగ నియోజకవర్గంలో మొట్టమొదటిగా నేను మీకు ఈ నియోజకవర్గాన్ని అవినీతి రహిత కోవూరు నియోజకవర్గంగా చేసి కోవూరు ప్రజలకందరికీ అంకితం చేస్తానని మాటిస్తున్నాను.
ఎందుకంటే ఇప్పటి వరకు నేను గత పది పదిహేను రోజుల నుంచి ఈ కోవూరు నియోజకవర్గంలో పర్యటిస్తున్నాను. ఎక్కడ చూసినా అభివృద్ధి అనే పదవే కనపట్టలేదు. ఎన్నో సంవత్సరాల నుంచి మేము రాజకీయంగా ఉన్నాము, రాజకీయం చేస్తున్నాము అని చెప్పే ప్రతిపక్ష నేతలు ఇప్పుడు మేము ఇది చేశాము, మాకు ఓటు వేయండి అనే అర్హత లేకుండా పోయారు. అందుకే మిమ్మల్ని ఏది అడగలేక ఒక మహిళగా నేను వా మీ ముందుకొచ్చి నన్ను గెలిపిస్తే ఏం చేస్తానో చెప్తున్నాను మీకు. నేను వేసి సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యేగా, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, మా ఇద్దరిని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. నేను నార్మల్గా రాజకీయ నాయకురాల్ని కాదు, ఇప్పుడే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి నాకు పెద్దగా ఉపన్యాసాలు చేయడము రాదు. వాస్తవాలు మాత్రమే నేను మాట్లాడగలను. వాస్తవంగా నీళ్లు కూడా సరిగా రావట్లేదని చెప్పి ఇవన్నీ మామూలు మనుషులకి మనకి కనీస అవసరాలు, అవి కూడా తీర్చుకోలేక తీర్చినవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే చేశారని, ఇప్పుడు ఏమీ జరగలేదని చెప్ మీ వాళ్ళంతా చెప్పారు. కాబట్టి ఇవన్నీ జరుపుకోవడానికి తిరిగి మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను. అలా కాదు, మీ అందరి ముందుకు ఒక సేవకురాలుగా వచ్చాను. మీకు సేవ చేయడమే నా ధ్యేయం. ఒకటైతే చెప్పగలను, కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకోవచ్చు. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేకుండా గుండెలపై చేయి వేసుకొని నిద్రపోవచ్చు. కాబట్టి మీరందరూ ఆలోచించాల్సింది ఒకటే, మనము ఓటు వేసే ముందు ఎవరికి వేస్తున్నాం, ఏం చేస్తున్నామని మహిళలు కానీ, యువకులు కానీ, ఇక్కడున్న అన్నదమ్ములు కానీ అందరూ ఆలోచించి మరీ నిర్ణయం తీసుకోవాలని చెప్తున్నాను. కాబట్టి మనకు కిసాన్ సెజ్లో పరిశ్రమలు పెట్టి ఇక్కడ ఇక్కడ చాలామంది నేను యువకుల్ని చూశాను ఇంతకు ముందే. వాళ్ళందరూ నిరుద్యోగాలతో ఉన్న యువకులందరికీ కిసాన్ సెజ్లో పరిశ్రమలు ఏర్పాటు చేసి నిరుద్యోగ సమస్య లేకుండా చేస్తామని తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఎంతోమంది మహిళలు ఉన్నారు.
మీరందరూ కోవూరు నియోజకవర్గం నుంచి ఒక మహిళగా నేను మీ ముందుకు వచ్చాను. మీ అందరూ నాకు సపోర్ట్గా ఉండాలని, మీ అందరి సహకారం నాకు చాలా అవసరమని, ఎందుకంటే ఒక మహిళగా కుటుంబాన్ని ఎలా తీర్చిదిద్దగలదో అదేవిధంగా నియోజకవర్గాన్ని కూడా నేను తీర్చిదిద్దుతానని, దానికి బాసటగా మీరందరూ నా నాకు అండగా నిలవాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఎంతోమంది యువకులు ఉన్నారు. ఈరోజు ఈ యువకులే రేపు రాజకీయ నాయకులకి భవిష్యత్తు నిర్ణయించే నాయకులు. కాబట్టి మీరందరూ ప్రతి ఒక్కరూ ఇక్కడ చదువుకొని ఉన్నారని అనిపించింది నాకు. ప్రతి ఒక్కరు కూడా యువకులందరూ ఆలోచించి మీరు మీ ఓటును సద్వినియోగం చేసుకోవాలని, ఎవరైతే మీకు ఏది ఏది చేస్తే మీకు అభివృద్ధి కనిపిస్తుందో, ఏ ఎవరికి ఏ ప్రభుత్వం వస్తే మీకు అభివృద్ధి కనిపిస్తుందో అది చూసి ఆ ప్రభుత్వానికి మీరు స ఓటు వేయాలని, సైకిల్ గుర్తు మీద ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను. అదేవిధంగా ఉన్నాయి మీకు వాలంటీర్లకు ఇప్పుడు పదివేలు చేశారు. అదేవిధంగా పెన్షన్ నాలుగు వేలు, దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలు, రాష్ట్రంలో మహిళలందరికీ నెలకి పదిహేను వందలు, ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఫ్రీ ఫ్రీగా ప్రయాణించవచ్చు. అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చారు. తల్లికి వందనం ఒక్కో బిడ్డకి పదిహేను వేలు లెక్కన ఇస్తున్నారు. మూ రైతులకు ఏటా ఇరవై వేలు, మెగా డిఎస్సి ఇరవై లక్షలు ఉద్యోగాలు యువకులకి అందజేస్తున్నారు. కాబట్టి మీరందరూ తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని, చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలని.
చేపట్టడం జరిగింది. అలానే రాజకీయాలతో సంబంధం లేకుండా ఏ పని ఉన్నా వాళ్ళ దగ్గరికి వెళ్తే పని అవుతుందన్న నమ్మకం ప్రజల్లో ఖచ్చితంగా ఉంది. రేపు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మనం గెలిపించుకుంటే ఖచ్చితంగా మన నియోజకవర్గానికి జరగాల్సిన అభివృద్ధి పనులు జరుగుతాయని చెప్పి నేనైతే ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఇవాళ కోవూరు పట్టణం, ఈ పంచాయతీ కోవూరు నియోజకవర్గంలోనే అతిపెద్ద పంచాయతీ. అలాంటి పంచాయతీలోనే ఇవాళ మౌలిక వసతుల కల్పనలో వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తిగా ఫెయిల్ అయింది. ఇవాళ చూస్తే కనీస రోడ్లు లేవు, కాలువల్లో చెత్త కూడిపోతే ఆ పుడికలు తీసే నాదుడు లేడు, ఒక లైట్ కాలిపోతే లైట్లు మార్చే నాదుడు లేడు. గతంలో నారా లోకేష్ గారు గ్రామీణాభివృద్ధి మంత్రిగా ఉన్నప్పుడు మనం అన్ని వీధుల్లో అన్ని కూడా కాంతిమయంగా చేయడానికి ఆ రోజున సోలార్ లైట్లు పెడితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ లైట్లు కాలిపోతే లైట్లు మార్చే నాదుడు కూడా లేడు, మంచినీటి సౌకర్యం లేదు. అలానే ఇవాళ కోవూరు పట్టణంలో అతిపెద్ద సమస్య ఇళ్ల సమస్య. చాలా మందికి ఇల్లు ఉన్నాయి, పట్టాలు లేవు. అలానే కొంతమందికి అయితే ఇల్లు లేవు, వాళ్ళకి ఇళ్ల స్థలాలు కల్పిస్తానని చెప్పి గతంలో అతి అతి పెద్ద ప్రామిస్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు ముప్పై లక్షల ఇల్లులు కట్టిస్తారు ఐదేళ్లలో అని చెప్పన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను, అలానే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను, ఎక్కడ పోయాయి ఆ ఇల్లులు? కోవూరు పట్టణంలో ఎంతమందికి మీరు ఇల్లు ఇచ్చారు? ఇవాళ ఓటీఎస్ రూపాన పదివేల రూపాయలు పట్టాలు ఇప్పిస్తానని చెప్పి పదివేల రూపాయలు వసూలు చేశారు. మరి పట్టాలు ఇప్పించారా ప్రసన్న కుమార్ రెడ్డి గారు? పట్టా డబ్బులు ఎక్కడ పోయినాయి? పట్టా డబ్బులు తీసుకొని ఇవాళ ఆ డబ్బులు ఎక్కడ ఖర్చు పెట్టారు? పట్టాలు ఎందుకు ఇవ్వలేదు? అలానే ఇల్లు స్థలాలు కల్పిస్తానని చెప్పి మీరు ఇచ్చిన హామీ ఎక్కడ పోయిందని చెప్పి ఇవాళ జగ జగన్మోహన్ రెడ్డి గారిని అలానే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తున్నా. ఖచ్చితంగా కోవూరు పట్టణాన్ని ఎన్నడూ చూడని అభివృద్ధి రానున్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో చేస్తుంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ముప్పై రోజులు మిగిలిన మనకి మే పదమూడవ తేదీ ఎలక్షన్ ఉండబోతుంది. మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రభా ప్రశాంతి రెడ్డి గారికి సైకిల్ గుర్తు కొట్టేసి గెలిపించాల్సిన సందర్భంగా మీకు కోరుతున్నాను. ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో నెల్లూరు పట్టణానికి ధీటుగా కోవూరు పట్టణాన్ని, కోవూరు నియోజకవర్గాన్ని తీర్చిదిద్దే బాధ్యతని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తీసుకుంటారు. అలానే మన నియోజకవర్గానికి కేంద్రం నుంచి అవసరమైన నిధులు కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తీసుకొచ్చి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడున్న మీ వైఎస్ఆర్సీపీ ఎన్నో దుష్ప్రచారం చేస్తుంది తెలుగుదేశం పార్టీ మీద. వాలంటీర్ వ్యవస్థ తొలగిస్తారని చెప్పి, వాలంటీర్ని కంటిన్యూ చేయరని చెప్పి, సంక్షేమాన్ని కూడా ఆపేస్తారని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారు. ఇవన్నీ కూడా నమ్మొద్దు. తెలుగుదేశం పార్టీయే మొట్టమొదటి పార్టీ, సంక్షేమం అందించిన పార్టీ, భారతదేశానికి సంక్షేమం అంటే చూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మళ్ళీ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే కన్నా రెట్టింపు సంక్షేమం ప్రతి ఇంటికి అందిస్తాం, వాలంటీర్ రూపాయలు అందిస్తాం. అలానే వాలంటీర్కి వాళ్ళు ఇచ్చే ఐదు వేల రూపాయల జీతాన్ని పదివేల రూపాయలు చేస్తాం. వాళ్ళని కళ్ళలో పెట్టుకొని చూస్తుంటామని చెప్పి ఈ సందర్భంగా మేము కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మీరు అండగా నిలవండి. తెలుగుదేశం పార్టీ గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏ విధంగా అయితే అభివృద్ధి చేశామో అదే విధమైన అభివృద్ధి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది దాకా చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ అవకాశం కల్పించి.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.